తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరణం పార్టీకి తీరని లోటు. ఎమ్మెల్యే బుడ్డా. తెలుగుదేశం పార్టీ కార్యకర్త మరణం పార్టీకి తీరని లోటని శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు రాజశేఖర రెడ్డి అన్నారు. Nandyal జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని లింగాపురం గ్రామంలో దర్జీ షఫీవుల్లా అనే టీడీపీ కార్యకర్త ఆకస్మికంగా మరణించడంతో నేడు లింగాపురం గ్రామం చేరుకుని దర్జీ షఫీ ఉల్లా ఇంటికి వెళ్లి ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వారి కుటుంబానికి పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని అన్నారు. పార్టీ మూల స్తంభాలైన కార్యకర్తల ఆకస్మిక మరణం వారి కుటుంబాలకే కాకుండా పార్టీకి కూడా తీరని లోటని, షఫీ పార్టీలో చురుకైన కార్యకర్త అని, ఆకస్మికంగా మరణించడం చాలా బాధగా ఉందని అన్నారు. అంతకుముందు బండి ఆత్మకూరు మండల టీడీపీ కన్వీనర్ నాగకృష్ణారెడ్డి షఫీవుల్లా పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పార్టీ ఎల్లప్పుడూ వారి కుటుంబానికి అండగా ఉంటుందని వారి కుటుంబానికి భరోసా కల్పించారు.